ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన
దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
లోకమందున్న భ్రష్టత్వము ఈ వాగ్దానముల మూలముగా తప్పించుకొని దేవ స్వభావం పాలివారు అనుగ్రహించి.
దేవుడు మనకి కొన్ని వాగ్దానాలను ఇచ్చాడు. పరలోకం అనే వాగ్దానం మనకి ఇచ్చాడు, ఇస్తానంటున్నాడు ఆయన. ఆ వాగ్దానాన్ని నమ్మాలి మనం. లోకంలో భ్రష్టత్వం ఉంది, ఆ భ్రష్టత్వాన్ని విడిచిపెట్టాలి మీరు, ఆ భ్రష్టత్వాన్ని తీసేసుకోవాలి. అప్పుడు మీకేం రావాలి? దేవ స్వభావం రావాలి మీలో. ఏ స్వభావం రావాలి మనలో? దేవ స్వభావం రావాలి. ఆ దేవ స్వభావం రావడానికి ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని పిలుచుకున్నాడు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన గుణ లక్షణాలతో మనల్ని పిలుచుకున్నాడు. మనల్ని కూడా ఆయనలాగా తీర్చిదిద్దాలని ఆశపడుతున్నాడు. ఈరోజు మనం పిలువబడిన వారం రాజులు, యాజకులు, పరిశుద్ధ జనాంగం అని అంటాడు ఆయన. చూడండి, ఆయన గుణ లక్షణాలు మనకు రావాలి, ఆ దేవ స్వభావం మనకు రావాలి. అలా వచ్చినప్పుడే వాగ్దానాలను ఏం చేస్తాం? స్వతంత్రించుకోగలుగుతాం. అయితే అలా స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలో చెప్తున్నాడు చూడండి. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త ఉండాల. ఏముండాలట? పూర్ణమైన జాగ్రత్త ఉండాలి. ఆ జాగ్రత్త ఎలా ఉండాలి?
మీ విశ్వాసమునందు సద్గుణమును,
ఇప్పుడు ఎవరు మనం? ఎవరు?
విశ్వాసం,
విశ్వాసులమా? విశ్వాసము కలిగిన వారం, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారము. కాబట్టి మీ విశ్వాసమునందు ఏమి రావాలట?
సద్గుణమును,
సద్గుణము. విశ్వాసంలో ఏమి రావాలి?
సద్గుణము,
సద్గుణము అంటే మంచి గుణ లక్షణాలు రావాలి. మంచి చేసే ప్రేమ, సంతోషం, సమాధానం, ఇవన్నీ మన ప్రభువు కలిగి ఉన్నాడు. ఆయన గుణ లక్షణాలు ఇవన్నీ, క్షమాగుణం, ప్రేమ చూపించడం, ఇవన్నీ ఆయన గుణ లక్షణాలు. ఎన్నో మంచి లక్షణాలు ప్రభు కలిగి ఉన్నాడు. అవునా? ఆ గుణాతిశయమును ప్రచురించడానికి మనల్ని ఏర్పరచుకొని పిలుచుకున్నాడు. ఇప్పుడు పరలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే నువ్వేం చేయాలి? నీ విశ్వాసంలో ఏం రావాలి?
సద్గుణము,
మంచి గుణ లక్షణాలు నీలోకి రావాలి. వచ్చాయా? మంచివాడు, మంచి గుణగణాలు కలిగిన వాడు, మంచి గుణగణాలు కలిగిన స్త్రీ అని ఎప్పుడైనా అన్నారా మన గురించి? చూడండి ఒక్కొక్కటి. హేతు మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానం.
సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానము,
ఆ గుణ లక్షణాల్లో ఏం కనబడాలి?
జ్ఞానము,
జ్ఞానము కనబడాలి.
జ్ఞానమునందు ఆశా నిగ్రహం కనబడాలి. నీలో రకరకాల ఆశలు, కోరికలు మనకుంటాయా? ఉంటాయా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా లేడీస్ అనుకోండి, మన ఇంటి పక్కన 1000 రూపాయలు పట్టు చీర కొనుక్కుంది అనుకోండి, మనకు కూడా కావాలనిపిస్తుంది పండక్కి, క్రిస్మస్ పండక్కి. అయ్యో ఆవిడైతే 1000 రూపాయలు పెట్టి కొనుక్కుంది కదా, కనీసం నాకు 500 పట్టు చీరన్నా కావాలా, 500 చీరన్నా కావాలా అనిపిస్తుంది. ఏమంటాడు భర్త? లేవు నా దగ్గర రూపాయి బిల్ల కూడా లేదు, వద్దు వదిలేసే, మనకు అంత స్తోమత లేదు అన్నాడు అనుకోండి, ఏం చేయాలి? ఆశను నిగ్రహించుకోవాలి, చంపేసుకోవాలి. అవునా కదా? ఏయ్ తెస్తావా లేదా, నువ్వేమన్నగా నాకు మాత్రం ఆ చీర తీస్తే నేను తక్కువకేగా అడిగాను, అయినా నాకు ఇస్తావా లేదా అని మొండి పట్టుబడతా. చంపుకోవాలి నీ ఆశ. ఇదే కాదు ఇంకేదైనా సరే నీ ఆశలను చంపుకోవాలి. ఆశ నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనం.
సహనమును,
ఆశా నిగ్రహంలో ఏం రావాలట?
సహనం.
ఇప్పుడు సహనం కావాలా. ఇప్పుడు ఆయన వద్దన్నాడు, వద్దంటే ఏం కావాలా? ఓపిక రావాలా. ఏమోలే మా ఇంట్లో డబ్బులు లేవు, మా ఆయన ఊరుకోవట్లేదు, నిజానికి మాలో లేవు అని ఒక ఓర్చుకునే గుణం రావాలా. సహనం అంటే అదే కదా. ఆ సహనం ఆశా నిగ్రహంలో ఉంటుంది. అవునా? ఆశా నిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి రావాలి. నువ్వు భక్తి పరురాలివి, భక్తి చేస్తున్నావు, అప్పుడు నీలో మంచి గుణ లక్షణాలు, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, దేన్నైనా తట్టుకోగలిగిన శక్తి ఉండాలి. చూడండి, భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమ, ప్రేమించే గుణం ఉండాలి. సహోదర ప్రేమ యందు దయ. సహోదరుల మీద ప్రేమ ఎప్పుడు చూపిస్తాం? వాళ్ళ మీద దయ పుట్టినప్పుడే కదా. ఎవరికైనా పరిస్థితి బాగలేదనుకోండి, అప్పుడు నువ్వు వాళ్ళని ప్రేమించకుండానే, వాళ్ళ మీద దయ లేకుండానే పోయి సహాయం చేయగలవా? అయ్యో అని వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచించగలవు? దయ పుట్టినప్పుడే కదా. అసలు ఈ లక్షణాలను ఒకసారి మనం ఆలోచిస్తే ఒక్కొక్క దాంట్లో ఎంత ఇమిడి ఉన్నాయో చూడండి. ఒక్కొక్క దాంట్లో ఇది ఉంది. అంటే ఆశా నిగ్రహం రావాలంటే సహనం రావాలా, సహనం రావాలంటే భక్తి పరురాలు అయితేనే వస్తుంది. అది నీ భక్తి జీవితం నడిపించబడుతున్నప్పుడే వస్తుంది. అలా ఒక్కొక్కటి చూడండి. సహోదర ప్రేమ, దయ, ఇవన్నీ కూడా అంట ఏం చేయమంటున్నాడు?
దయను అమర్చుకొనుడి.
అమర్చుకోవాలట. వీటన్నిటిని మనలో అమర్చుకోవాలి. ఏం అమర్చుకోవాలి? సహనము, దయ, సహోదర ప్రేమ, ఆశా నిగ్రహము, భక్తి, విశ్వాసం,
దయ,
దయ, ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి?
అమర్చుకోవాలి.
అమర్చుకోవాలి. అమర్చుకొని దేవుని కొరకు బ్రతికినట్లయితే ఇవి మీకు కలిగి ఇంకా మీరు అవి వస్తే సరిపోతుందా?
ఇవి మీకు కలిగి
అవి ఏం చేయాలట?
అవి కలిగి ఉన్నాయి. నాకు వాళ్ళని చూస్తే జాలి అనిపిస్తుందండి. అయ్యో పాపం, అయ్యో పాపం అని నువ్వు ఇంట్లోనే కూర్చుంటే అయిపోద్దా? నీ క్రియ కనపడాలి కదా. అయ్యో పాపం చూసావా వాళ్ళ పరిస్థితి ఎంత దీనంగా ఉందో అనుకుంటూ 10 మందికి చెప్తే అవుతుందా? ఏం చేయాలి? నువ్వు వెళ్ళి నీ క్రియ చూపించాలి. నువ్వు జాలి పడినప్పుడు నీకు తగినది, నీకు తోచినది చేయగలగాలి. అవునా? ఆ సహోదరుని మీద ప్రేమ ఎలా చూపిస్తావు? జాలి దయ కలిగినప్పుడే కదా. ఇవన్నీ ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి. అవునా? ఇలా నువ్వు అమర్చుకోవాలి, నీలో అమర్చుకోవాలి. అలా అమర్చుకోవడమే కాదు, విస్తరించాలట. ఇవి కలిగి విస్తరించిన ఎడల మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును.
విస్తరించిన
క్రీస్తు అనుభవాల్లోకి అప్పుడు వస్తామట మనం. ఎప్పుడు? ఇవన్నీ మనలో అమర్చుకున్నప్పుడు, ఈ వీటిలో మనం కలిగి విస్తరించినప్పుడు క్రీస్తు అనుభవ ఆయన చాలా మందిని చూసి జాలిపడ్డాడు. అవునా? రోగగ్రస్తులని, కుష్టి వ్యాధి కలిగిన వాళ్ళ దగ్గర కూడా పోయి ముట్టి స్వస్థపరిచాడు. అయ్యా నీకు ఇష్టమైతేనే నన్ను ముట్టుకో, నన్ను శుద్ధినిగా చేయన్నాడు. నాకు ఇష్టం లేదు నిన్ను ముట్టుకో.